Hi అండి, welcome to Pessys kitchen. ఈరోజు వీడియోలో కాకరకాయ కారం పొడి ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. మరి ఈ కాకరకాయ కారం పొడిని అస్సలు చేదు లేకుండా ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. మరి ఈ కాకరకాయ కారం పొడిని ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటి వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక అర కేజీ కాకరకాయలు తీసుకొని ఇప్పుడు ఈ విధంగా చక్రాల్లా కోసుకోవాలండి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలు పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ కాకరకాయ ముక్కల్ని ఈ మరిగించుకున్న ఆయిల్లో మంటని హై ఫ్లేమ్లోకి మార్చుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఈ కాకరకాయ ముక్కల్ని కొంచెం కలర్ మారి క్రిస్పీగా అయ్యేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలు బాగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు వీటిని తీసేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఇప్పుడు మిగిలి ఉన్న కాకరకాయ ముక్కలను కూడా ఇదే విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ కప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీలు కూడా కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకొని ఇప్పుడు ఈ పల్లీలు కూడా ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఇప్పుడు దీంట్లోనే కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకు కూడా కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకుని కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కల్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు కారం వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక పది వరకు వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అంటిని కూడా ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు వీటిని అంటిని కూడా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిక్సీ జార్ మీద మూత పెట్టుకొని వీటిని అంటిని కూడా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు ఈ కాకరకాయ కారం పొడిని అదే ప్లేట్లో వేసేసుకుందాం. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకున్న పల్లీలు కరివేపాకును కూడా వేసుకొని ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయ కారం పొడి రెడీ అయిపోయిందండి. మరి ఎంతో ఈజీగా టేస్టీగా ఈ కాకరకాయ కారం పొడిని తయారు చేయడం చూశారు కదా. మరి అస్సలు చేదు లేకుండా ఎంతో టేస్టీగా ఉండే ఈ కాకరకాయ కారం పొడిని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.